శుభోదయం. ఈరోజు మనం డిక్టేషన్ రాయడం నేర్చుకుందాం. దర్పణము. ద ర రా కింద పావత్తు ప ణ మాకి కొమ్ము ఇస్తే ము. ఇలా చదువుకుంటూ రాస్తే మనకి తప్పులు రాయకుండా రాయొచ్చు. దర్పణము. ఇప్పుడు దక్ష ప్రజాపతి. ద క్ష దక్ష ప పా కింద రావత్తు పెడితే ఏమవుతుంది? ప్రా జా జాకి దీర్ఘం ఇస్తే జా పా తాకి గుడి ఇస్తే తి దక్ష ప్రజాపతి. ఇప్పుడు నక్షత్రమాల. నా క్ష నక్ష త్ర తా కింద రావద్దు నక్షత్ర మాల మాకు దీర్ఘం ఇస్తే మా ల మొత్తం కలిపితే నక్షత్రమాల. బౌద్ధ మతము. బౌ బాకౌతం ఇస్తే బౌ దా కింద ఒత్త బౌద్ధ మా త మాకుంస్తేమో బౌద్ధ మతము. నెక్స్ట్ బృందావనము. బాకి వట్రు సుడిగిస్తే బ్రూ పూర్ణానుస్వారం దాకి దీర్ఘం ఇస్తే దా వా నా మాకి కొమ్ము ఇస్తేము బృందావనము. నెక్స్ట్ రత్నావళి. రా తాకి దీర్ఘం ఇస్తే తా నావత్తు రత్నా వా లాకి గుడి ఇస్తే ళి రత్నావళి. రహస్యము. రా హ సా కింద యావత్తు స్య రహస్యము రహస్యము. నెక్స్ట్ లాలిత్యము. లాకి దీర్ఘం ఇస్తే లా లాకి గుడి ఇస్తే లి తా తా కింద యావత్తు లాలిత్యము మాకి కొమ్ము ఇస్తే ము లాలిత్యము.
సాష్టాంగము. సాకు దీర్ఘం ఇస్తే సా, షాకు దీర్ఘం ఇస్తే షా, తావత్తు పూర్ణానుస్వారం గా మాకి కొమ్ము ఇస్తే ము. సాష్టాంగము. క్షేత్రము. క్షే తా కింద రావద్దు, మాకుంస్తే ము. క్షేత్రము.